ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లేనటువంటి అభివృద్ధిని మరి మనకిచ్చినటువంటి అవకాశంతో పదమూడు వందల యాభై కోట్ల రూపాయలతోటి నల్గొండ నిర్మాణం పునర్నిర్మాణం చేస్తూ నల్గొండను అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళి మరి అందులో భాగంగానే మరి అన్ని విధాల నల్గొండ బాగుండాలనే ఆ కార్యక్రమాల్లో బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కానీ ప్రజలకు అన్ని విధాల అందుబాటులో ఉండాలని కార్యాలయాన్ని నిర్మాణం చేసుకుంటే ఇలా కార్యాలయాన్ని చూడలేక మరి కూలగొట్టాలనే కుట్రతోటి మరి ఈరోజు ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. కోర్టు ఎవరైనా ఏ బాధ వచ్చినా ఏ సమస్య వచ్చినా చట్టం దగ్గరికే పోతారు. మరి ఇవాళ చట్టము కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చుట్టమైంది, అధికార పార్టీకి చుట్టమైంది. మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటే అన్యాయం జరిగింది. అయినా ఆర్డర్ ఇంకా రాలే. ఆర్డరు వచ్చిన తర్వాత ఆర్డర్ని మరి డబల్ బెంచు మరి ఇంకా పైకోర్టులను ఆశ్రయించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మరి కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవిస్తూ ఎన్ని కుట్రలు చేసినా మరి మాకున్నటువంటి సంస్కారం, మా నాయకుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి నేర్పరితో మేము అదే గౌరవంతో కాంగ్రెస్ పార్టీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్ని కుట్రలు చేసి ఈ పార్టీ ఆఫీసును కూల్చాలని ప్రయత్నం చేసినా కోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు శిరసావహిస్తూ ఇకనైనా కలెక్టర్ కానీ కమిషనర్ కానీ ఆలోచించండి. ఈ టీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మించిన తర్వాత ఒక రెండు సంవత్సరాలు నిరుద్యోగ యువకులకు కోచింగ్ని ఏర్పాటు చేసి మూడు వేల మందికి నూట ఇరవై రోజులు ఇదే టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో శిక్షణ ఇచ్చినటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా. ఇప్పటికైనా కలెక్టర్ గారికి విన్నవిస్తా ఉన్నా, ప్రజల అవసరాల కోసం, ప్రభుత్వ అవసరాల కోసం దేనికి ఉపయోగించుకున్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంత మంచి నిర్మాణం, ఈ నిర్మాణాన్ని ప్రభుత్వం ఉపయోగించుకుంటే.